చిన్నప్పటి నుంచి రోడ్డుకి వెళ్ళకపోయేవారు అండి. చాలా జారు బంద కింద గోతుల కింద ఉండేదండి. ముంతలకాడు పట్టుకెళ్ళపోయేవాళ్ళం. అలాంటప్పుడు ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్యే గారు వేసారండి. మా ఊరి ఎమ్మెల్యే గారు ఈ రోడ్డు నందరాడకే కనుపూరికి ఇలాగ మధ్యరహన్ రోడ్డు కడకే పూర్తి చేసి దీన్ని చాలా గొప్పగా బాగా డెవలప్మెంట్ చేశారండి. దీన్ని బాగా ఇప్పుడు మంచిగా ఉంది, అందరికీ ఇబ్బంది లేకుండా ఉంది. పొలం పోయే వాళ్ళకి అందరికీ కూడా మన ఎమ్మెల్యే గారి దృష్టిలోంచి ముందు నుంచి పెట్టారండి. అప్పటి నుంచి దీన్ని ఈ రోడ్డు సెలక్షన్ అవ్వలేదండి. దాని మీద ఆయన వచ్చాక ఇదే ఫస్ట్ అండి ఈ రోడ్డు వేసారండి. తర్వాత మన ఆర్ఎంబి రోడ్డు పెద్ద రోడ్డు ఉందండి. ఆ పెద్ద రోడ్డు అనుకుంటే కోరుకొండ నుంచి ఇలాగ రాయనారం రోడ్డు పెద్ద రోడ్డు ఉంది. ఆ రోడ్డు నుంచి అండి లోపలికే సుశోవనం ఉందండి. సుశోవనం రోడ్డుకి కూడా సిమెంట్ రోడ్డు వేస్తున్నారండి. దానికి కూడా త్వరలో ఇంకా ఒక 5-6 రోజులు రోడ్డు అయిపోద్దండి. గ్యావెల్ తోలేశారండి. అందుచేత అంతా బాగుందండి. దీనివల్ల అందరికీ ఇబ్బంది లేదండి. ఈ రోడ్డును అనుకుని పొలాలు ఉన్న వాళ్ళు అందరూ కూడా మన గ్యావెల్ రోడ్డు వేయించుకుంటున్నారండి. వాటికి కూడా బాగుందండి. పిల్లకాలువలు గట్టా రోడ్డు పని చేస్తే కూడా బాగుంది. చంద్రబాబు నాయుడుకి మా వందనాలండి. మా ఎమ్మెల్యే గారికి అందరికీ ధన్యవాదాలండి.
ఈ గాదరాడికి కనుపూరికి రోడ్డు పడుతుందని మేము అనుకోలేదు. బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే గారు అయ్యి ఏదో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ రోడ్డు నిర్మాణం చేసి ఇలాగా మనకు నందరాడికి కనుపూరికి ఈ రోడ్డు నిర్మాణం చేసి ఏదో దారి చూపెట్టారు. ఇప్పుడు అందంగా నడిచిపోతా కన్నా ఓ సైకిల్ వేసుకెళ్తా కన్నా చాలా సూపర్గా ఉందండి. ఓ దారికి నడిస్తే నలుగురు పోతాకు బాగుంది. అటు వాళ్ళకే కాదు, ఓ టాటో వాళ్ళకో కాదు, ఒక యాన వాళ్ళకో కాదు, అందరికీ బాగుంది. ఇంతకు ముందు అయితే తన్నుకొని పడిపోయేవాళ్ళం అండి. ఇప్పుడు చాలా గోతుల కింద ఉండేయండి, ఇలా ఎక్కి దిగవలసి వచ్చింది. అలాంటి రోడ్డు ఇప్పుడు మట్టుకి ఏదో సిమెంట్ రోడ్డు వేశారు. నందరాడికి కనుపూరికి ఒక దారి చూపెట్టారు. ఆ మంచి పని చేసి పెట్టారు. మాకు కూడా ఇంకా పేదవాళ్ళు ఉన్నాం, ఈ పేదవాళ్ళు కూడా దారి చూపెడతారని మరి మరి కోరుకుంటున్నాం. అయినా చేశారు, చేస్తానని అన్నాడు, చేసి పెట్టాడు.